నెల్లూరు నగరంలోని నర్తకి సెంటర్లో నాయి బ్రాహ్మణుల సెలూన్ షాపులకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చిన సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ నాయి బ్రాహ్మణుల ఆధ్వర్యంలో చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ వెనుకబడిన తరగతులు ఆర్థికంగా స్థిరపడాలన్న ఆలోచనతో ఆలయాల్లో పనిచేస్తున్న నాయి బ్రాహ్మణుల గౌరవ వేతనాన్ని 20 నుంచి 25 వేలకు పెంచారని అన్నారు. 40,000 సెలూన్ షాపులకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తామన్న ఎన్నికల హామీని చంద్రబాబు నాయుడు నెరవేర్చారని కొనియాడారు. నాయి బ్రాహ్మణులు మన జీవితంలో మంచి చెడుల్లో భాగస్వాములుగా ఉంటారని అన్నారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు హయం నుంచి తెలుగుదేశం పార్టీ నాయి బ్రాహ్మణులకు అండగా ఉందని, ఇదే కాకుండా రాబోయే రోజుల్లో వీరికి మరింత అండగా ఉంటామని తెలిపారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ నాయి బ్రాహ్మణులను గుర్తించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని, ఈ సామాజిక వర్గానికి తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని అన్నారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్మన్ చెంచలబాబు యాదవ్, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు కప్పిర శ్రీనివాసులు, నాయి బ్రాహ్మణుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు బాలగురుస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రమంతా కానీ నాయి బ్రాహ్మణుల సోదరులందరూ ఈరోజు చంద్రబాబు గారికి పాలాభిషేకం చేసుకుంటున్నారు. అందులో భాగంగా నెల్లూరులో కానీ మా రాష్ట్ర అధ్యక్షులు అలాగనే నాయి బ్రాహ్మణుల సోదరులందరితో కలిసి ఈరోజు మేము కానీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నాం. రాష్ట్రము ఈరోజు మీకు ఎలాంటి పరిస్థితి ఉందో తెలుసు. ఆర్థికంగా జగన్మోహన్ రెడ్డి గారు పోతూ పోతూ ఈ రాష్ట్రాన్ని ఎంత ఫైనాన్షియల్ క్రైసిస్లో పెట్టిపోయారనేది తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు గారు ఒక ఆర్థిక రాజధానే కాదు, సామాజికంగా కానీ, అంటే బ్రిడ్జిలు రోడ్లు ఏ కాదు, సామాజికంగా కానీ ప్రతి ఒక్కరూ వెనకబడిన తరగతులు కానీ వాళ్ళకి భరోసా ఇవ్వాలి, వాళ్ళ వ్యాపారాల్లో వాళ్ళ జీవితాల్లో మార్పులు రావాలి, ఆర్థికంగా వాళ్ళు స్థిరపడాలి అనే ఒక ఆలోచనతో ఇటువంటి వాళ్ళ జీవితాలు కానీ మెరుగుపడాలి, వీళ్ళ బిడ్డలు మంచి భవిష్యత్తు ఉండాలి, వీళ్ళ వృత్తిలో వీళ్ళు బాగుండాలనే ఒక ఆలోచనతో ఇది చేయడం జరిగింది. ఈ యొక్క సామాజిక వర్గానికి ఇప్పటి నుంచి కాదు, ఎన్టీ రామారావు గారు ఎవరైతే తెలుగుదేశం పార్టీ స్థాపకులు ఉన్నారో అప్పటి నుంచి కానీ ఈ కమ్యూనిటీ అంటే తెలుగుదేశానికి ఒక మనసుకు దగ్గరైన కమ్యూనిటీ, ఇష్టమైన కమ్యూనిటీ. దీన్ని అప్లిఫ్ట్ చేయడం చంద్రబాబు నాయుడు గారు కానీ తన వంతు చేశారు. ఇక్కడికే కాదు, రాబోయే రోజుల్లో ఈ కమ్యూనిటీస్ ని ఇంకా అభివృద్ధి చేసే దానికి కానీ చూస్తున్నామని కానీ తెలియజేస్తున్నాం.
ఒక మంచి కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినటువంటి రాష్ట్ర అధ్యక్షులు బాలగురుస్వామి గారికి, రాము గారికి, వీరందరినీ ఆర్గనైజ్ చేసిన కపిల్ శ్రీనివాస గారికి, అదే రకంగా ఇక్కడికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సోదరుడు అబ్దుల్ అజీజ్, అదే రకంగా చంచలబాబు, అదే రకంగా వెంకటేశ్వర రెడ్డి గారికి, మిగతా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఏ పని చేయాలన్నా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం తెలుగుదేశం చెప్పిన మాటకి మొత్తం ఆయన చెప్పింది 6 పథకాలు, వాటికి మించి పనిచేస్తున్నాడు. ఈరోజు ఒక సెలూన్ షాపులకి వాళ్ళు ఎంతో కష్టపడి ఒక పెళ్ళిళ్ళకి మంగళవాద్యాలు వాయించాలన్నా, మనల్ని అందంగా చూపించాలన్నా ఇది కష్టపడి క్రాఫ్ట్ చేసి ఇన్ని చేయాలన్నా కూడా ఒక సెలూన్ షాప్, ఆ సెలూన్ షాపులకి 200 యూనిట్లు ఫ్రీగా ఇవ్వటం అంటే చాలా గొప్ప విషయం. అందరం కూడా చంద్రబాబు నాయుడు మన రుణపడి ఉండాలి. ఎందుకంటే సెలూన్ షాపుల్లో అందరూ బాగుంటారని అంటం లేదు, చాలామంది బాగలేని వాళ్ళు ఉన్నారు. కానీ ఒక నాయ బ్రాహ్మణులను గుర్తించింది ఎవడంటే ఒక ఎన్టీ రామారావు కానీ చంద్రబాబు నాయుడు దాకా. కాబోయే నెల్లూరు వాళ్ళు అంటే మా అన్న చిన్న కుమార్తెకి లవ్ మ్యారేజ్, ఎల్లుండి నిశ్చితార్థం, రాహుల్ సుప్ల అంటే ఇప్పుడు ఈ నాయ బ్రాహ్మణులంతా కూడా నాకు బంధుత్వం అయ్యారు అనమాట. దాన్ని బట్టి చెప్పాలంటే, ఎందుకంటే ఆ అబ్బాయి రేపు 17వ తేదీ నిశ్చితార్థం హైదరాబాద్లో. అందువల్ల ఈరోజు మీకు ఆస్కార్ అవార్డు వచ్చిన అభ్యర్థి కూడా ఎవరంటే నాయ బ్రాహ్మణుడు, అది గుర్తుపెట్టుకోండి. అందువల్ల మీ కులం ఎక్కడా తీసిపోలేదు, అన్నిట్లో ముందుంది. మీకంతా మేము అండగా ఉంటాం. ఏది కావాలన్నా మా అజీజ్ గారు ఉన్నారు, పార్టీ ఉంది, మేము ఉన్నాం, మంత్రులు ఇద్దరు ఉన్నారు, రామాయణ గారు ఉన్నారు, నారాయణ గారు ఉన్నారు. మీకు అందరూ కూడా అన్నిట్లో ఉపయోగపడతామని చెప్పి మీకు ఎప్పుడూ తోడుగా ఉంటామని కూడా తెలియజేస్తాం.
నాయీ బ్రాహ్మణ సేవా సంఘ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు తెలుగుదేశం పార్టీ పుట్టిన నాటి నుంచి నేటి వరకు కూడా నాయి బ్రాహ్మణులకి ఎప్పుడు అండగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకు ఆ మాట చెప్తున్నామంటే, నాయి బ్రాహ్మణులకు మొట్టమొదటిగా ఫెడరేషను స్థాపించింది కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనేనని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీలోనే మా అభ్యున్నతికి, మేము ఆర్థికంగా ఎదగడానికి ఎప్పుడు తోడ్పాటు అందిస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే గతంలో ఫెడరేషన్ నుంచి రుణాలు ఇచ్చినా, ఆ తర్వాత ఆదరణ పథకం కింద పనిముట్లు ఇచ్చినా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మా పక్షాన ఉందని నేను తెలియజేస్తా ఉన్నాను. మా దగ్గర ప్రతి ఒక్క వ్యక్తి, గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రతి ఒక్క వ్యక్తి, చిన్న వ్యక్తి, పెద్ద వ్యక్తి, లీడర్స్ అందరూ మా దగ్గరికి వస్తారు. ప్రతి ఒక్కరిని కూడా మేము గత ప్రభుత్వం ఎలా పరిపాలన చేసింది, రాష్ట్రం ఎలా నష్టపోయింది, అంతకుముందు తెలుగుదేశంలో రాష్ట్రం ఎలా డెవలప్ అయింది అని మేము ప్రతి ఒక్కరికి చెవులో చెప్పి చెప్పి తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ కూడా మేము తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించేంత వరకు మేము ఇలాగే నిరంతరం పనిచేసి పాటుపడతా ఉంటాము.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరు నగరంలో నర్తకి సెంటర్లో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహం ముందర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి నాయ బ్రాహ్మణులందరూ కూడా పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది. దానికి ముఖ్య కారణం రాష్ట్రంలో ఉన్నటువంటి సెలూన్ షాప్ అన్నింటిలో కూడా 200 యూనిట్లు ఉచిత విద్యుత్ని వాళ్ళు వాడుకునే విధంగా నాయ బ్రాహ్మణులకి జీవోని విడుదల చేయడం జరిగింది. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఈరోజు నెల్లూరు నగరంలో ఇంత పండుగ వాతావరణం నెలకొందంటే 200 ఉచిత యూనిట్లు ఒక కారణమే కాదు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు నాయ బ్రాహ్మణులకి భవిష్యత్తులో రాజకీయ బాటలకి ఇది ఒక నాందిగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే నాయ బ్రాహ్మణులందరి తరపున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసే దాంట్లో మాకు వెన్నంటి నడిపించినటువంటి నెల్లూరు బీసీ సాధికార సమితి జిల్లా అధ్యక్షులు కప్పిన శ్రీనివాసులు గారు కానీ, అదేవిధంగా నాయ బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బాలగురుస్వామి గారు కానివ్వండి, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించిన నాయ బ్రాహ్మణ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారికి, అదేవిధంగా నోడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు గారికి, చేజల వెంకటేశ్వర రెడ్డి గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం. ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.